హాయ్ అండి, మొలకెత్తిన పెసలతో పెసర్ల చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ మొలకెత్తిన పెసలు కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నాను. పెసరగుళ్ళని వాటర్ వేసి నానబెట్టి ఒక పది గంటలు నానబెట్టండి. నానిన తర్వాత ఆ నీళ్ళని వంపేసి ఒకసారి వాష్ చేసి ఆ నీళ్ళు కూడా వంపేసి ఈ ఒట్టి పెసరగుండని ఒక క్లాత్లో, కాటన్ క్లాత్లో ఎయిర్ టైట్గా కట్టేసి మూటని దాన్ని ఒక తపిల్లో కానీ గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసేయండి గాలి ఆడకుండా. సో తర్వాత ఒక టెన్ అవర్స్కి మనకి ఇలా మొలకెత్తుతాయి అన్నమాట. సో ఈ మొలకెత్తిన పెసర్లతో మనం ఇప్పుడు చాట్ చేసుకుందాం. ఈ పెసర్ల ఎలా మొలకెత్తించానో మిగతా విత్తనాలు కూడా ఇలాగే మొలకెత్తుకోవచ్చు. ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయిందండి ఈ చాట్ ఎలా ప్రిపేర్ చేయాలని. సో జస్ట్ మొలకెత్తిన పెసలు వేసి ఒక బౌల్లోకి సన్నగా తరుక్కున్న ఆనియన్, సన్నగా తరుక్కున్న టొమాటో, క్యారెట్ సన్నగా తరుక్కొని వేసుకొని కొద్దిగా సాల్ట్, లెమన్ జ్యూస్ యాడ్ చేశాను కొద్దిగా, అంతే. అచ్చమైన స్ప్రౌట్స్ చాట్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. Please like, share and subscribe to my channel.